యా, అయితే ఈరోజు ఎన్టీఆర్ గారిని కలవడం జరిగింది కదా, సో దాని గురించి ఏం చెప్తారు ఆయన?
వెరీ నైస్ ఆఫ్ హిమ్ అండి. యాక్చువల్లీ నేను ఆయన్ని సెకండ్ టైం థర్డ్ టైం కలవడం నేను. అంటే అంత ఆయన అంటే జనరల్లీ ఏంటంటే the way he received us and the way he was with us for 20-25 minutes చాలా అంటే చాలా యాక్టివ్గా ఆయన నాకు అర్థమైంది ఏంటంటే ఆయనకి ఎంటర్టైన్మెంట్ అంటే చాలా ఇష్టం. చాలాసార్లు ఏంటంటే దాని గురించి చాలా మెన్షన్ చేశారు ఆయన. లేదు ఆయన ఫ్రెండ్స్ కానీ సినిమా చూసిన వాళ్ళు కానీ ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఏదైతే జోక్స్ అన్నీ కూడా ఆయనకి చెప్పారో అవన్నీ కూడా ఆయన రిపీట్ చేస్తూ డైరెక్టర్ గారితో అసలు ఆ సీన్ బాగుందంట కదా, ఈ సీన్ బాగుందంట కదా అని చెప్పి the way ఆయన అడుగుతుంటే నాకు అనిపించింది, అబ్బా అంటే చాలా ఈయనకి ఎంటర్టైన్మెంట్ మీద చాలా ఇష్టం అండ్ ఎంటర్టైన్మెంట్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆయన అని చెప్పి. అండ్ ఆ 25 నిమిషాలు కూడా చాలా ఆహ్లాదంగా చాలా ఒక ఏమంటామండి అంటే ఎన్టీఆర్ గారు అంటే మా అందరికీ ఏంటంటే ఒక పెద్ద చాలా పెద్ద హీరో కదా ఆయన. అట్లా కాకుండా వెళ్ళిన ఒక 5 నిమిషాల్లోనే నేను చాలా ఫ్రీ అయ్యాను, బాడీ కానీ ఇవన్నీ కూడాని. అంటే he moved with us very simple and very ఒక లవ్ అండ్ ఎఫెక్షన్తో మూవ్ అయ్యారు. Thank you so much for that అండి.